నమస్కారం, welcome to G K News nine.
Adilabad జిల్లా యాదవ సంఘం కార్యాలయంలో ఆత్మీయ సమావేశంలో ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ జిల్లాల పట్టభద్రుల స్వతంత్ర అభ్యర్థి దేవునూరి రవీందర్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, మా తండ్రి గారు సిద్దిపేట జిల్లాలో జడ్పీటీసీ మరియు ఎంపీపీగా పనిచేసి ప్రజలకు చాలా సేవలు చేశాడని, నేను కూడా తెలంగాణ ఉద్యమ సమయంలో ఉద్యమకారులపై అప్పటి ప్రభుత్వం పెట్టిన కేసులను ఉచితంగా వాదించానని, పేద వర్గాల ప్రజలకు ఉచిత న్యాయ సహాయం చేస్తానని, యాదవ కుల కుటుంబ సభ్యులను ఉద్దేశించి మీకు ఎలాంటి న్యాయ సమస్యలు వచ్చినా నన్ను డైరెక్ట్గా కానీ లేదా ఫోన్ ద్వారానైనా కానీ సంప్రదించండి, మీ సమస్యల పరిష్కారం కోసం ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని, నేను ఎమ్మెల్సీగా గెలిచినా ఓడినా మీకు సమస్యలు ఉంటే నేను మీ ముందు ఉంటానని తెలిపారు. సానుకూలంగా స్పందించిన యాదవ సంఘం తమ సంపూర్ణ మద్దతు ఉంటుంది అని ప్రకటించారు. ఈ యొక్క కార్యక్రమంలో యాదవ సంఘం అధ్యక్షులు హనుమాన్ యాదవ్, ఉపాధ్యక్షులు మల్లయ్య యాదవ్, కురుమా కుల బాంధవులు తదితరులు పాల్గొన్నారు.
యాదవ సంఘం సభ్యులందరికీ పేరు పేరున నమస్కారము. నా పేరు దేవునూరు రవీందర్, అడ్వకేట్, సిద్దిపేట. నేను గతంలో కేసీఆర్ అంటే అడ్వకేట్గా ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. గతంలో కేసీఆర్ పార్టీ పెట్టిన తర్వాత పార్టీ పెట్టిన సందర్భంలో ఆయన దగ్గర కొన్ని రోజులు ఆఫీస్ కార్యాలయ కార్యదర్శిగా చేయడం జరిగింది. తదనంతరం హరీష్ రావు గారు పిఏ అయిన అదే మినిస్టర్ అయినప్పుడు హరీష్ రావు గారి దగ్గర నేను పిఏగా చేసినాను. తదనంతరం సిద్దిపేటలో ప్రాక్టీస్ చేసుకుంటున్నాను. సిద్దిపేటలో తెలంగాణ ఉద్యమకారులపై పెట్టిన కేసులన్నీ ఉచితంగా వాదించి తెలంగాణ మా సిద్దిపేట ప్రాంతంలో వాళ్ళ స్థితిగతులను బట్టి, క్లయింట్ల స్థితిగతులు స్థితిగతులను వారి కులను కులాలను బట్టి కొంచెం స్థానిక స్థానికంగా ఉండే వారి వారి స్తోమతను బట్టి నేను ఫీజులు తీసుకోవడం జరుగుతుంది. నేను ఎప్పుడు కూడా ఫీజులు డిమాండ్ చేయలేదు. ఫీజులు ఇంత అని కూడా ఎన్నడూ అడగలేదు. ఎందుకంటే నేను మా ఫాదర్ కూడా ఎంపీపీ జెడ్పీటీసీ చేశాడు, ఓ ఇరవై సర్ప ఇరవై సంవత్సరాలు సర్పంచ్ చేసింది కాబట్టి ప్రజా జీవితంలో అరవై ఏడు నుంచి మా ఫాదర్ రెండు వేల ఇరవై ఒకటి వరకు ఉన్నాడు. కావున నేను కూడా ఎప్పుడూ ఫీజులు డిమాండ్ చేయలేదు. ఈ ప్రజా ఉద్యమంలో నేను కూడా అన్నిట్లలో పాల్గొన్నాను. హరీష్ రావు గారు, కేసీఆర్ గారితో ఉండి ఇప్పుడైతే పార్టీ అయితే టికెట్ ఇవ్వలేదు. రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు కూడా చేసిన. పద్దెనిమిది తర్వాత నేను మళ్ళీ ఇండిపెండెంట్గా ప్రాక్టీస్ చేసుకుంటున్నా. ఈసారి నేను పట్టభద్రుల ఎన్నికల్లో కొంచెం మీ అందరి సహకారంతో ముందుకు పోవాలనుకుంటున్నాను. కావున మీరందరూ మనస్ఫూర్తిగా నన్ను దీవించి ఆశీర్వదించాలని కోరుచున్నాను. నా సీరియల్ నెంబర్ థర్టీ త్రీ నా సీరియల్ నెంబర్ థర్టీ త్రీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించగలరని ప్రార్థన.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.